హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. 1వ తేదీ వచ్చిందంటే చాలు ఏపీలో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు జీతాల కోసం ఎదురుచూపులు చూసేవారు. జీతాలు ఎప్పుడు పడతాయా అని పడిగాపులు కాసేవారు. ఎంతగా ఎదురు చూసినప్పటికీ వారికి నిరాశ ఎదురయ్యేది. గత 4.5 ఏళ్లుగా ఉద్యోగుల ఇదే పరిస్థితిని చవిచూశారు. అయితే వ్యవస్థలను గాడిన పెట్టడంపై దృష్టి సారించిన సీఎం చంద్రబాబు ప్రభుత్వం ఏపీ ఉద్యోగులకు ఉపశమనం కల్పించింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చడంపై చంద్రబాబు దృష్టి సారించారు. అందులో భాగంగా 1వ తారీఖున జీతాలు పడతాయా లేదా అనే సందేహాలన్నింటికీ సీఎం చెక్ పెట్టేశారు. మొత్తానికి సరిగ్గా 1వ తేదీనే ఉద్యోగులందరి ఖాతాల్లోకి జీతాలు జమ కావడంతో ఆశ్చర్యపోవడం ఉద్యోగుల వంతైంది. దాదాపు 4.5 సంవత్సరాల తరువాత 1వ తేదీనే జీతాలు పడ్డాయి. మధ్యాహ్నం 12 గంటల నుంచి అకౌంట్లలో జీతాలు జమ అవుతున్నాయి. రిజర్వ్ బ్యాంక్ నుంచి బ్యాచ్ నెంబర్ల వారీగా జీతాలు పడుతుండటంతో ఉద్యోగులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నో నెలల తర్వాత 1వ తేదీనే జీతాలు జమ అయినట్లు మొబైల్స్కు బ్యాంక్ మెసేజ్లు వస్తున్నాయని చెబుతున్నారు. ఇప్పటికే సిఎఫ్ఎంఎస్లో గ్రీన్ ఛానల్లో పెన్షన్ బిల్లులు పెట్టారు. నెలకు ఉద్యోగులు జీతాలు, పెన్షన్ల కోసం 5,500 కోట్లు నిధులు కావాల్సి ఉంటుంది. అధికారంలోకి వచ్చిన 17 రోజుల్లోనే ఆర్థిక శాఖపై కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టింది. సామాజిక భద్రతా పెన్షన్లకు 4,000 కోట్లు సర్దుబాటు చేసింది. మరోవైపు ఉద్యోగులకు జీతాలు, పెన్షన్లు కూడా మంగళవారంలోగా ఇవ్వాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలు జారీ చేయడంతో 1వ తేదీ ఉదయం నుంచే జీతాలు, పెన్షన్లు చెల్లింపులు ప్రారంభమయ్యాయి. సరిగ్గా 1వ తేదీన జీతాలు పడడంతో ఉద్యోగులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ఎవరికైతే ఉద్యోగులకు జీతాలు, పెన్షన్లు పడలేదో వాళ్ళందరికీ మంగళవారం సాయంత్రం లోపే ఉద్యోగులకు జీతాలు, పెన్షన్లు అయితే పడతాయి ఫ్రెండ్స్. అలాగే నిన్నటి రోజున మామూలు పెన్షన్లు అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.